హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో మా ఇంట్లో మేము పండగ ఎలా చేసుకుంటాం ఈ వీడియోలో చూసేయండి. ఇంక పని అంతా అయిపోయిన తర్వాత ముందైతే టీ పెట్టేసానండి. టీ పెట్టిన తర్వాత మా వారికి ఇచ్చి నేను కూడా ఇంకా టీ తాగేసి స్నానం చేసి ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా మేము పండగ చెయ్యం కదా, అమ్మాళ్ళు చేసుకుంటారు పండగ. అది నాన్న చనిపోయిన ఫస్ట్ సంవత్సరం అనమాట పండగ అనేది, నాన్నకు బట్టలు పెట్టడం కూడా. ఇంకా ఇంటి అమ్మాళ్ళ ఇంటికి వచ్చి వంట అయితే చేస్తున్నానండి. ఒకవైపు అయితే చింతకాయ చారు పెట్టాను, మరోవైపు అయితే కలగూర కోసం అనేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి పోపు వేపుతున్నాను అనమాట. అమ్మాళ్ళ వంటగది చాలా చిన్న గదండి, చాలా ఇరుగ్గా ఉంటుంది. మాదైతే పెద్ద గదే, చిన్న ఇరుగ్గా ఇరుగ్గా ఉండడం వల్ల ఏంటంటే నాకు పని ఎక్కువగా తొయ్యదు, చేస్తాను కానీ వంట మా ఇంట్లో నాకు అలవాటు అయిపోయి. ఫస్ట్ అయితే ఇంకా పరవన్నం అలాగే పప్పు ఉడక ఉడికించి పక్కన పెట్టేశాను. కూరకిని అలాగే చారుకి రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రైస్ కూడా వార్చేసాను. మేము ఎలా చేస్తామో అమ్మాళ్ళు కూడా అలాగే చేస్తారండి. అంటే రైసు, పరవన్నం, కలగూర, పప్పు, బూర్లు ఇవి పెడతారనమాట. మేము కూడా అంతే, ఇవే పెడతాం. ఇంకా ఈ సంవత్సరం మా ఇంట్లో పండగ చేయడం చేయకపోవడం వల్ల అమ్మాళ్ళ ఇంటికి రావాల్సి వచ్చిందనమాట. లేదంటే మా ఇంటి దగ్గరే చేసుకుంటాను. పెద్దమ్మాయి తమ్ముడు మా దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా పెద్ద కూతురు అయితే ఇంక పండగ చేసుకుని మా ఇంటికి వచ్చేది. నేనైతే ఈ సంవత్సరం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట పండగ చేసుకోకపోవడం వల్ల. ఇంక ఇక్కడ అన్నీ కూడా వంటలు అయితే రెడీ అయిపోయి, ఇంకా నేను ఒకవైపు బూరెలు వేస్తుంటే ఇంకా పెద్దమ్మాయి అన్నీ కూడా వడ్డిస్తుంది అనమాట మూలలు. మేము సింహాద్రప్పన్నకి అలాగే పెద్దల్ని కొలుస్తామండి. మాకు సింహాద్రప్పన్న విలువేల్పు అనమాట. ఈ పండగలో స్వామివారికి కూడా పెట్టుకుంటాం. ఒకవైపు అతనికి, మరోవైపు పెద్దలకి పెడతాం అనమాట. ఇదంతా నా పెద్ద కూతురు అలంకరణ అండి. ఫస్ట్ సింహాద్రప్పన్నకి వెలిగించిన తర్వాత దీపం, తర్వాత పెద్దలకి వెలిగిస్తాం అనమాట. ఇక్కడైతే ఇంకా తమ్ముడైతే బట్టలు పెట్టేసాడు. ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను కూడా ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి దండం పెట్టుకున్నాను. నాన్న బాగా గుర్తుకొచ్చాడండి ఇప్పుడైతేనే. ఎప్పుడు నాన్న ఉండేవాడు, ఈ సంవత్సరం అయితే ఫస్ట్ టైం అనమాట మా చేతులతో మేము నాన్నకు బట్టలు పెట్టడం మళ్ళీని. ఇంకా ధూపం వేసి దండం పెట్టుకున్నాం అనమాట ఇక్కడ.
అమ్మాల పండగ అయితే ఇలా జరిగిందండి. ఇంకా తమ్ముడాలు భోజనం చేసాక మేము కూడా భోజనం చేసాము. ఇంక ఊరంతా ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, పల్లెటూరు అనమాట. ఇదండి వేళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ.